ఈ తొక్కిసలాటలో ఈ సంవత్సరంలోనే 190 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇప్పటికీ ఈ విషయం పైన నెటిజన్లు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. మీరు ఇప్పటి వరకు గమనిస్తే దేశం మొత్తంలో ఈ సంవత్సర కాలంలో 7 సంఘటనలు జరిగాయి. అలాగే చూస్తే పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగితే వెర్రిగా జనాలందరూ గుమ్మిగుండే చోటుకు మనం వెళ్ళొద్దు అని తెలిసి కూడా వెళ్ళిన జనాలను తప్పట్టాలి. ఆర్సీబీని బ్యాన్ చేయాలనేది. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మన దేశంలో ప్రతి 2 నెలలకు ఒకసారి తొక్కిసలాట జరుగుతూ ఉంది. చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 190 మంది ఈ తొక్కిసలాటలో ఈ సంవత్సరంలోనే 190 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 550 మంది గాయాల బారిన పడ్డారంటే మీరు అర్థం చేసుకోండి. మన దేశంలో ప్రతి 2 నెలలకు ఒకసారి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే కూడా ప్రభుత్వాలు ఇంకా దీన్ని సీరియస్గా తీసుకోకపోవడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిన్న బెంగళూరులో RCB 18 సంవత్సరాల తర్వాత టైటిల్ గెలిచింది. అందుకు విజయోత్సవ ర్యాలీ తీయాలని కర్ణాటక ప్రభుత్వం ప్లాన్ చేసింది. బెంగళూరు రోడ్లపై RCB విజయోత్సవ ర్యాలీ తీస్తున్న సమయంలో వందలాది మంది అభిమానులు ఆ బస్సుకు ఎదురుగా వెళ్ళడం, అక్కడ పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఈ తొక్కిసలాట జరిగింది. అప్పటికే దాదాపు 4 ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 8 నుంచి 10 మంది అక్కడ గాయపడ్డారు. ఇవేవి పట్టించుకొని కర్ణాటక ప్రభుత్వం వాళ్ళ సంబరాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక చిన్నస్వామి స్టేడియంకి అభిమానులు రావడానికి ఎంట్రీ పాసులు ఇచ్చారు. అయితే ఎంట్రీ పాసులు లేని అభిమానులు కూడా స్టేడియంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ లాఠీ చార్జీలో మరికొంతమంది గాయపడ్డారు, ఇంకొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అలా ఇప్పటి వరకు కర్ణాటక ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం దాదాపు 13 మంది ప్రాణాలు కోల్పోయారు, 70 మందికి పైగా గాయపడ్డారు. నిజంగా మీరు గమనిస్తే ప్రతి తొక్కిసలాటలో ప్రధానమైన ఒక కామన్ పాయింట్ ఏంటంటే పోలీసుల లాఠీ చార్జ్. మీరు ఇప్పటి వరకు గమనిస్తే దేశం మొత్తంలో ఈ సంవత్సర కాలంలో 7 సంఘటనలు జరిగాయి. ఒకటి 2024 జూలైలో యూపీలోని హత్రాస్ బోలేబాబా సత్సంగ్ ఈవెంట్లో తొక్కిసలాట జరిగి 121 మంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది గాయాల బారిన పడ్డారు. అలాగే చూస్తే పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగితే అక్కడ ఓ మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆమె కొడుకు ఇప్పటికి కూడా కోలుకోకుండా అతను హాస్పిటల్ నుంచి మొన్ననే డిశ్చార్జ్ కూడా అయ్యాడు. అలా ఓ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది. దానికి కారణం కూడా ఆ రోజున పోలీసుల లాఠీచార్జ్. ఇక ఇదే సంవత్సరం జనవరిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా టోకెన్ల జారీ చేస్తున్న సమయంలో తొక్కిసలాట జరిగి 6 మంది ప్రాణాలు కోల్పోయారు, 40 మంది గాయాల బారిన పడ్డారు. అదేవిధంగా చూస్తే మహాకుంభమేళ జనవరి 29న పుణ్య స్నానాలు ఆచరించడానికి కుంభమేళ వెళ్తే అక్కడ తొక్కిసలాట జరిగి 30 మంది ప్రాణాలు కోల్పోయారు, దాదాపు 60 మందికి పైగా గాయాల బారిన పడ్డారు. ఇక ఫిబ్రవరి 15 న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఒకేసారి 2 రైళ్లు రావడంతో గందరగోళం ఏర్పడి సీట్ల కోసం ప్రయత్నాలు చేసే క్రమంలో అక్కడున్న పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో దాదాపు 18 మంది ఈ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోతే 40 మందికి పైగా గాయాల బారిన పడ్డారు. ఇక్కడ కూడా కామన్గా తొక్కిసలాటలో పోలీసుల లాఠీచార్జ్. ఇక మొన్ననే మే నెలలో గోవాలో ఒక టెంపుల్లో తొక్కిసలాట జరిగి 6 మంది ప్రాణాలు కోల్పోతే 70 మందికి పైగా గాయాల బారిన పడ్డారు. వీటన్నిటిలో కామన్గా చూస్తే అభిమానం, భక్తి. పుష్ప సినిమా, అలాగే నిన్న జరిగిన RCB విజయోత్సవ ర్యాలీలో వెర్రి అభిమానం ప్రాణాలు తీసింది. అలాగే ఈ మహాకుంభమేళ, అలాగే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ ఇష్యూ కానీ, గోవాలో జరిగిన ఇష్యూ కానీ, అలాగే యూపీలో సత్సంగ్ ఈవెంట్లో కానీ చూస్తే భక్తి. ఇక్కడ ఎవరిని బాధ్యులు చేయాలి? ఆయా ప్రభుత్వాలన, లేక ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా కూడా వెర్రిగా జనాలందరూ గుమ్మిగుండే చోటుకు మనం వెళ్ళొద్దు అని తెలిసి కూడా వెళ్ళిన జనాలను తప్పట్టాలి? మీకు విషయం చెప్పాలి. ఆర్సీబీకి సంబంధించినటువంటి నిన్న విజయోత్సవ ర్యాలీ సందర్భంగా జరిగిన తొక్కిసలాట తర్వాత ఒక అభిమానిని ఒక టీవీ ఛానల్ వ్యక్తులు మాట్లాడారు ఆయనతో. ఎందుకు రావాల్సి వచ్చింది ఈ అభిమానం, ఏదో ఇంటికాడ మీరు సంబరాలు చేసుకోవచ్చు కదా, మీ ఫ్యామిలీతో సంబరాలు చేసుకోవచ్చు కదా అంటే అతను ఏమంటున్నాడంటే, దాదాపు 18 సంవత్సరాల నుంచి RCB కప్పు గెలవలేదు, ప్రతిరోజు ట్రోల్ చేస్తూ ఉంటారు RCB కప్పు గెలవట్లేదని, అందుకే మేము కప్పు గెలిచిందని విజయ గర్వంతో మేము ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకోవాలి, ప్రత్యర్థులకు మేము ఏంటో చెప్పాలనే ఉత్సాహంతో వచ్చామని. ఇంకా అంతమంది చనిపోయినా కూడా అభిమాని అలా చెప్తా ఉంటే నిజంగా చాలామందికి ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఆ వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతాం. అంటే ఈ ఐపీఎల్ ఫ్రాంచైజ్ చూస్తే రెండు టీంలకు విపరీతంగా అభిమానం ఉంటుంది. ఒకటి సిఎస్కే, తర్వాత RCB. ఇక ఆర్సీబీకి అయితే యువత దాదాపు 10-12 సంవత్సరాల పిల్లల నుంచి 30, 35, 40 సంవత్సరాల వరకు ఉన్న యూత్ జనాలు పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు విపరీతంగా ఆర్సీబీకి ఫ్యాన్, ఎందుకంటే virat kohli. ఆ తర్వాత సిఎస్కేకి అంత అభిమానం ఉంటుంది. ఇలా 18 సంవత్సరాల తర్వాత కప్పు గెలుచుకోవడంతో వాళ్ళు భావోద్వేగానికి లోనై, ముఖ్యంగా ఎన్ని సంవత్సరాల నుంచి ట్రోలింగ్ చేస్తున్నారనే ఉద్దేశంతో మేము ఇంతమంది వచ్చాం, గ్రూపులు గ్రూపులుగా మేము సోషల్ మీడియాలో మేము గ్రూపులు క్రియేట్ చేసుకొని మేమందరం ఇక్కడికి వచ్చాము, మన బలమేంటో చూపించాలని వచ్చామని అబ్బాయి చెప్తా ఉంటే ఏంటి ఈ వెర్రి అభిమానం అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇప్పటికీ ఈ విషయం పైన నెటిజన్లు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. #RCB ban అంటూ పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు, ఇప్పుడు ట్రెండ్ కూడా చేస్తున్నారు.
అలా ఆర్సీబీని బ్యాన్ చేయాలనేది పెద్ద ఎత్తున వినబడుతుంది సోషల్ మీడియాలో. ఇక బీసీసీఐ ఏమంటుందంటే, ఇది మా పరిధిలో లేనిది, మేము ఇలా సంబరాలు చేసుకోమని మేము చెప్పలేదు, అయినా ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకుంటామని బీసీసీఐ చెప్తుంది. అదేవిధంగా RCB కూడా ఇప్పుడు వచ్చిన 20 కోట్ల ప్రైజ్ మనీని కూడా ఈ క్షతగాత్రులకు అలాగే చనిపోయిన కుటుంబాలకు ఇవ్వడానికి RCB కూడా ఒక కీలక ప్రకటన చేయబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం చనిపోయిన కుటుంబాలకు 10 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే గాయపడిన వాళ్ళకి 2.5 లక్షలు 5 లక్షలు ఏమో ప్రకటించారు. ఈ బెంగళూరు ఇష్యూలో మనం ఎవరిని తప్పుపట్టాలి? ఇంతమంది జనాలు వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం లైట్ తీసుకున్నందుకు, అంటే భద్రతా సిబ్బందిని పెద్ద ఎత్తున మోహరించినందుకు ఆ ప్రభుత్వాన్ని తప్పుపట్టాలా? లేదు, ఇలాంటి ఈవెంట్లు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వేలాది మంది జనాలు వస్తారు, వచ్చినప్పుడు తొక్కిసలాటలు జరుగుతాయి, వెళ్ళకూడదు అని తల్లిదండ్రులు వారించలేకపోవడం తల్లిదండ్రులు తప్పుపట్టాలా? లేదా మొండిగా వచ్చిన పిల్లలు తప్పుపట్టాలా? లేదా ఇలాంటి సమయంలో ఇలాంటి ఈవెంట్లకు దూరంగా ఉండాలి, ప్రజలు జనాలు అభిమానులు ఎమోషన్తో ఉంటారు, రాకుండా ఉంటే మంచిది, కాస్త చల్లబడ్డ తర్వాత వాతావరణం చల్లబడ్డ తర్వాత వస్తే బాగుంటుంది అని అనుకోకపోవడం ఆర్సీబీని తప్పుపట్టాలా? లేదా ఇలాంటి ఈవెంట్లు చేసేటప్పుడు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, ఇప్పటికే దేశంలో 7-8 సంఘటనలు జరిగాయి, ఇప్పటికైనా మనం జాగ్రత్త తీసుకోవాలి అని కర్ణాటక ప్రభుత్వం అనుకోకపోవడం కర్ణాటక ప్రభుత్వాన్ని తప్పుపట్టాలి. ఇలా చూస్తే బోత్ సైడ్ పొరపాట్లు ఉన్నాయి. అందుకే ఇలాంటి ఈవెంట్లు జరిగేటప్పుడు కానీ, ఇలాంటి అంటే క్రౌడ్ పెద్ద మొత్తంలో క్రౌడ్ వస్తున్న చోటికి జనాలు వెళ్ళకపోవడమే చాలా చాలా మంచిది. చిన్న పిల్లల్ని తీసుకొని తల్లిదండ్రులు వెళ్తూ ఉంటారు. మీరు చూస్తే పుష్ప సినిమా ఈవెంట్ అప్పుడు ఆ తల్లికి అదే రోజు ప్రీమియర్ షో రోజునే సినిమా చూడకపోతే ఏమైపోతుంది? ఆమె మెల్లగా సినిమా రిలీజ్ అయినాక ఒక 5-6 రోజులకు 10 రోజులకు క్రౌడ్ తగ్గిన తర్వాత సినిమా చూస్తే ఇవాళ ఆ కుటుంబం బతికుండేది కదా, ఆ బాబు ఇవాళ హ్యాపీగా ఉండేవాడు కదా. కానీ ఏదో దీన్నే వెర్రి అభిమానం అంటారు, ఆ రోజు రాత్రి చూసేయాలి ఎట్టి పరిస్థితుల్లో. అందుకోసమే జనాలు ఇప్పటికైనా ఆలోచించండి, క్రౌడ్ ఎక్కువగా ఉన్న చోటికి దయచేసి వెళ్ళకండి. వెళ్తే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతాయి. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు 7 సంఘటనలు జరిగాయి, 2 నెలలకు ఒక సంఘటన జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు 184 మంది, అంటే దాదాపు 190 మంది అనుకుంటా, 190 మంది మృత్యువాత పడితే దాదాపు 554 మంది గాయాల బారిన పడి ఇప్పటికీ కోలుకుంటలేరు. అందుకే ఇలాంటి క్రౌడ్ ఉన్న చోటుకు వెళ్ళకండి. వెళ్తే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి, దానివల్ల మనం ఇబ్బందులు పడతాం, మన ఫ్యామిలీస్ రోడ్ల మీద పడతాయి. అభిమానం ఉంటే ఇంట్లో చేసుకోండి, హ్యాపీగా RCB గెలిచింది అనుకుని ఇంట్లో కేకులు కట్ చేసుకొని సంబరాలు చేసుకొని తప్పులేదు. కానీ ఇలా జనాలు ఉన్న చోటుకి వెళ్ళి ఇబ్బందులు పడకండి అనేది నా అభిప్రాయం.